మాదక ద్రవ్యాల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని విశ్వ హిందూ పరిషత్ TIRUPATI జిల్లా అధ్యక్షులు Dr.SUDHAKAR BABU పిలుపునిచ్చారు. TIRUPATI నగరం భవానీనగర్లోని PRATHIBA SCHOOLలో ఆయన ప్రత్యేకంగా చైతన్య కార్యక్రమంలో మాట్లాడారు. విశ్వ హిందూ పరిషత్ మహిళా శక్తి సంయోజక్ శ్రీమతి వసుంధర, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కొడితే చాలు, దాంట్లో ఛార్జింగ్ చేసుకోవాలి. సో అది అమ్మ నాన్నకు ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకోవడం, నైట్ లో వాళ్ళు పడుకున్నాక మాట్లాడదాం, లేదు ఫ్రెండ్ తీసుకొని మాట్లాడదాం, ఇలాంటి తప్పులు చేయకండి. ఇకపోతే కిక్ బ్యాక్స్ చాలా మంది ఉంటారు. నా సైకిల్ తీస్తేనే నేను, నాకు మోటార్ సైకిల్ తీస్తే, నాకు స్కూటర్ తీస్తే. మీ వయసు ఏంటి, మీరు అడిగే వెహికల్ 25 ఏళ్లలో ఈ రహస్యం అందరూ నోట్ చేసుకోండి. ఒకవేళ కనపడటం లేదు, సో అందరూ నోట్ చేసుకోండి. నా తల మీకు కనపడలే, సో ఇటు మాట్లాడతాను. సో 25 ఏళ్లలో ఇంపార్టెంట్ మ్యాటర్ టీచర్స్ ఎప్పుడు చెప్తుంటారు, కానీ ఈ పద్ధతిలో చెప్పుకోవచ్చు. ఎవరైతే కష్టపడతారో, కష్టం అంటే మీ మజిల్స్ యాక్టివ్ ఫిజికల్ గా రన్నింగ్ రేస్ మజిల్ కష్టపడతారు, వాకింగ్ కష్టపడతారు.